ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము నాలుగవ స్కందము ఇరవై మూడు ఇరవై నాలుగు అధ్యాయాలు. ఈ ఇరవై మూడు ఇరవై నాలుగు అధ్యాయాలలో కారాగారమునందు భగవంతుడైన శ్రీకృష్ణుడు అవతరించటము, వసుదేవుడు శ్రీకృష్ణుని నందుని భవనమునకు చేర్చటము, యోగమాయ కంసుని హెచ్చరించటము, నవజాత బాలకులను చంపటానికి కంసుడు రాక్షసులను ఆదేశించటము, శ్రీకృష్ణ అవతార సంక్షిప్త చరిత్ర, నందోత్సవము మొదలుకొని ప్రద్యుమ్నుని జన్మము దాకా గల గాథని మనం తెలుసుకుంటాము. ఇప్పుడు మొత్తము నాలుగవ స్కందంలోని ఇరవై మూడవ భాగం మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాము. వ్యాస మహర్షి ఇలా చెప్తున్నాడు. నారదుని ఆదేశముతోటి ఉగ్రసేనుని కుమారుడైన కంసుడు దేవకి యొక్క ఆరుగురు కుమారులను చంపివేశాడు. ఏడవది గర్భపాతమయ్యింది. ఎనిమిదవ గర్భమును రక్షించటానికి ఎంతో జాగరూకుడై అతడు ప్రయత్నము చేస్తున్నాడు. ఈ గర్భమున జన్మించే బాలకుడే నాకు మృత్యువగుతాడు అన్న చింత అతని మనస్సులో క్షణము కూడా దూరము కావట్లేదు. సరి అయిన సమయమున భగవంతుడైన శ్రీహరి వసుదేవుని యందు ప్రవేశించి లీలతోటి దేవీ గర్భమునందు విరాజమానుడయ్యాడు. అదే సమయమున భగవతి యోగమాయ దేవకార్యమును సిద్ధింపచేసే ఆలోచనతో స్వేచ్ఛగా యశోద గర్భమున ప్రవేశించింది. గోకులమునందు రోహిణి ఉన్నది. ఆమె గర్భము నుండి అప్పటికే బలరాముడు ప్రకటమై ఉన్నాడు. కంసుని భయముతో ఉద్విగ్ధురాలైన వసుదేవుని భార్య రోహిణి ఆ సమయమున గోకులమునందు కాలక్షేపము చేస్తున్నది. తరువాత కంసుడు దేవతలచే నమస్కరింపబడు దేవకిని కారాగారమున బంధించాడు. ఆమెకు కావలియుండుటానికి అనేకులైన సేవకులను నియమించాడు. వసుదేవునకు తన ధర్మపత్ని మీద అపారమైన ప్రేమ ఉన్నది. ఆ ప్రేమ కారణముగా అతడు కూడా దేవకితో కారాగారమున పడి ఉన్నాడు. ప్రతి క్షణము పుత్రుడు జన్మించగా ఏమవుతుందో అన్న బాధ అతని మనస్సును పీడిస్తూ ఉన్నది. దేవకార్యమును సంపన్నము చెయ్యటానికి భగవంతుడైన విష్ణువు దేవకీ గర్భమునందు విచ్చేశాడు. అప్పుడు సకల దేవతలు అక్కడికి వచ్చి ఆ స్వామిని స్తుతించాయి. క్రమముగా గర్భనియమిత కాలము పూర్తి అయింది. పదవ మాసము శుభకరమైన శ్రావణమై ఉన్నది. ఆ మాసమున కృష్ణపక్ష అష్టమి తిథియందు రోహిణీ నక్షత్రము ప్రవేశించింది. అప్పుడు కంసుని మనస్సులో చెప్పరాని అలజడి మొదలైంది. అప్పుడతడు దానవులను ఇట్లా ఆదేశించాడు, ఇప్పుడు మీరందరూ కూడా ఎంతో సావధానులై దేవకికి కావలి ఉండాలి. ఆమె అష్టమ గర్భము నుండి నా శత్రువు జన్మించనున్నాడు. ఆ బాలకుడే నా మృత్యువు. అందువలన మీరు కావలి కాయుటయందు సకల ప్రయత్నములతో సావధానులై ఉండుట ఎంతో అవసరము. దైత్యులారా, ఆ బాలుని వధించిన వెంటనే నేను నా భవనమునందు సుఖముగా నిదురిస్తాను. దానవ వీరులందరూ కూడా ఖడ్గములను, బల్లెములను, ధనుస్సులను పట్టుకొని దృఢముగా ఉండాలి. నిద్ర కానీ ఏమరుపాటు కానీ ఎప్పుడు కూడా ఏ మాత్రమును రానియవద్దు. అన్ని వైపులా దృష్టిని సారించుచూ ఉండండి. వ్యాస మహర్షి ఇలా చెప్తున్నాడు. ఈ విధంగా దానవులను ఆదేశించి కంసుడు వెంటనే తన భవనానికి వెళ్ళాడు. అతని శరీరము బలహీనమై ఉన్నది. భయము వలన అతని వ్యాకులతకు హద్దు లేకుండా ఉన్నది. భవనమునందు అతనికి శాంతి లభించలేదు. ఇక్కడ అర్ధరాత్రి అయింది. దేవకి వసుదేవునితోటి ఈ విధంగా చెప్తున్నది, మహారాజా, నేను ప్రసవించే సమయము ఆసన్నమైంది. ఇప్పుడు నేనేం చెయ్యవలనో తెలియటం లేదు. ఇక్కడ ఎంతో భయంకరమైన కావలి వాళ్ళు ఉన్నారు. ఇంతకు మునుపు నేను నందరాణితో మాట్లాడి ఉన్నాను. ఆమె ఇట్లా చెప్పింది, మానని, నీవు నీ పుత్రుని నా ఇంటికి పంపించు. నేను చక్కగా ఆ బాలుని పోషించి పెంచుతాను. ఈ బాలుడు నీ కుమారుడు కాడని కంసునకు నమ్మకము కలుగుతుంది. దీనికోసమై ప్రయత్నము చేద్దాము. తరువాత నీ పుత్రుని నీకు తిరిగి ఇచ్చివేస్తాను అని చెప్పింది. కానీ ఇప్పుడే విషమస్థితి ఎదురైంది. ఇప్పుడు ఏమి చేయుట సముచితము? సూరనందన, మీరు సంతానమును మార్పు చేయుటకు ఎట్లా సఫలమవుతుంది? స్వామి, ఇప్పుడు మీరు నా చెంతకు రావద్దు. దుస్తరమైన సిగ్గు నాకు ఎంతో సంకోచము కలిగిస్తున్నది. మొగము తిప్పుకొనే మాట్లాడండి. ఇంతకంటే నేనేమీ చెప్పలేను. దైవతుల్యుడైన వసుదేవునితో ఈ విధంగా చెప్పిన తర్వాత అర్ధరాత్రి సమయమున దేవకి నుండి ఒక పరమ అద్భుతమైన బాలకుడు ఉదయించాడు. ఆ చక్కని బాలుని చూసి దేవకి ఆశ్చర్యానికి హద్దులేదు. హర్షముతో ఆమె సర్వాంగములు పులకిస్తున్నాయి. అప్పుడు సౌభాగ్యురాలగు ఆ దేవి తన స్వామి అయిన వసుదేవునితో ఇట్లా చెప్తున్నది, స్వామి, కుమారుని ముఖము చూడండి.
ప్రభు, ఈ మీ పుత్రుడు ఎంతో దుర్లభమైనవాడు. నేడే కాలరూపుడగు సోదరుడు కంసుడు వీనిని చంపివేస్తాడు. దేవకి మాటలను ఆమోదిస్తూ వసుదేవుడు ఆ బాలకుని చేతులతో ఎత్తుకున్నాడు. ఆశ్చర్యకరుడు, అద్భుత కర్మశీలుడు అయిన ఆ పుత్రుని ముఖాన్ని తనివి తీరా వీక్షింపసాగాడు. అతని ప్రసన్నవదనాన్ని తిలకించిన తరువాత అతని మనస్సు చింతయను అగాధ సముద్రమున మునకలు వేస్తున్నది. ఆలోచించసాగాడు. నేనేమి చేయుదును? ఈ పసికందు కోసము నాకే విధమైన దుఃఖమును ఎదుర్కోవలసి రాదు కదా. ఇట్లు వ్యాకులతకు లోనై విచారిస్తూ ఉన్నాడు. ఇంతలో ఆకాశవాణి వసుదేవుని సంబోధిస్తూ ఈ విధంగా చెప్పింది. వసుదేవా, నీవు ఈ బాలకుని తీసుకుని వెంటనే గోకులమునకు వెళ్ళుము. రక్షక భటులందరినీ నిద్రలో అచేతనులై పడి ఉండునట్లు చేశాను. ఎనిమిది ద్వారములు తెరవబడి ఉన్నాయి. వేటికి కూడా తాళాలు లేవు. ఈ బాలుని నీవు నందుని భవనమున వదిలి అక్కడ నుండి యోగమాయను తీసుకొనిరా. ఆకాశవాణి విని వసుదేవుడు బయటికి వెళ్ళాడు. ద్వారములన్నీ కూడా తెరిచి ఉండుట చూశాడు. అతడు వెంటనే బాలకుని తీసుకొని బయలుదేరాడు. ద్వారపాలకులెవ్వరు కూడా అతనిని చూడలేకపోయారు. యమునా నది తీరమునకు వెళ్ళి చూడగా నది అపారమైన జలముతో ప్రవహిస్తున్నది. జలము తటములను ఒరిసి పారుతున్నాయి. ఏమి చెయ్యాలో అతనికి తోచలేదు. ఇంతలో నదులలో శ్రేష్ఠురాలగు యమున నడుములోతు కంటే ఎక్కువ నీరు లేనట్లుగా చేసింది. నీరు తగ్గిపోయాయి. ఇదంతా కూడా యోగమాయ యొక్క విభూతియే. తరువాత వసుదేవుడు సునాయాసముగా యమునను దాటాడు. ఆ అర్ధరాత్రి సమయముననే అతడు గోకులమునకు చేరుకొన్నాడు. మార్గమంతా కూడా నిశ్శబ్దముగా ఉన్నది. అతడు నందుని భవనద్వారము చెంతకు వెళ్ళాడు. అదే సమయమున యశోద గర్భమున యోగమాయ అవతరించి ఉన్నది. దివ్యరూపమును ధరించి ఆ దేవి తన పూర్ణ అంశతో వేంచేసి ఉన్నది. ఆమె విగ్రహము త్రిగుణమయమై పరమ అలౌకికముగా ఉన్నది. ఆమె ఒక చిన్న బాలిక రూపంలో విరాజమానురాలై ఉన్నది. ఆ సమయమున సర్వేశ్వరి భగవతి స్వయముగా దాసీవేషమును ధరించి ఉన్నది. కమలముల వంటి తన కోమల హస్తములతో దివ్య బాలికను ఎత్తుకొని ఆమె బయటకు వచ్చింది. ఆ దివ్య బాలికను వసుదేవునికి ఇచ్చింది. వసుదేవుడు దాసీవేషమును ధరించి అక్కడికేతెంచిన ఆ సర్వేశ్వరి కరకమలములందు ఆ బాలుని ఉంచాడు. తరువాత ఎంతో ప్రసన్నతతో అక్కడ నుండి బయలుదేరాడు. కొద్ది క్షణముల తరువాత అతడు కారాగారమునకు చేరాడు. దేవకి శయ్య మీద ఆ బాలికను పరుండబెట్టాడు. చాలా దూరము వెళ్లకుండా అతడు దగ్గరలోనే కూర్చొని ఉన్నాడు. ఎంతో చింతితుడై భయాతురుడై కాలము గడుపుతున్నాడు. ఇంతలో ఆ బాలిక బిగ్గరగా ఏడవసాగింది. ఇంతలో ప్రసవ సమయమును కంసునకు తెలియచేయటానికై నియమించబడిన రాజభటులు మేల్కొన్నారు. కన్య ఏడుపును విని వారు మహానంద భరితులయ్యారు. వెంటనే వారు రాత్రికి రాత్రే వెళ్ళి కంసునికి వార్త చెప్పారు. ప్రభు, దేవకికి పుత్రుడు ఉదయించాడు. మీరు శీఘ్రముగా అక్కడికి వెళ్ళండి. రక్షక భటుల మాటలు విని భోజపతి కంసుడక్కడికి వెళ్ళాడు. ద్వారములు మూసి ఉన్నాయి. అది చూసి అతడు వసుదేవుని పిలిచాడు. వసుదేవునితో కంసుడు ఇలా చెప్తున్నాడు. బుద్ధిశాలివగు వసుదేవా, దేవకి ప్రసవించిన బాలుని నా దగ్గరకు తీసుకొనిరా. ఈ ఎనిమిదవ బాలకుడే నాకు మృత్యువు. నా శత్రువగు శ్రీహరి స్వయంగా బాలకుడై వచ్చాడు. కాబట్టి నేను వానిని ఇప్పుడే వధిస్తాను. వ్యాసమహర్షి ఇలా చెప్తున్నాడు. కంసుని మాటలను విని వసుదేవుడు భయముతోటి వణికిపోయాడు. అతని కళ్ళ నుండి అశ్రువులు స్రవిస్తున్నాయి. ఆ కన్యను తీసుకొచ్చి కంసుని చేతిలో పెట్టాడు. అతని నేత్రముల నుండి అశ్రువులు కారుతున్నాయి. ఆ కన్యను చూసి రాజగు కంసుడు గొప్ప ఆశ్చర్యానికి లోనయ్యాడు. అతడు ఇట్లా ఆలోచిస్తున్నాడు. ఆకాశవాణి నుండి దేవవాణి వినిపించిన మాటలు, నారదముని చెప్పిన వచనములు అన్నీ కూడా అసత్యములని రుజువయ్యాయి. నిస్సహాయుడగు ఈ వసుదేవుడు మహా కష్టములను అనుభవిస్తున్నాడు. ఇది అసత్యం ఎట్లా అవుతుంది? రక్షక భటులందరూ కూడా ఎంతో జాగరూకతతో తమ పనులయందు నిమగ్నులై ఉన్నారు. ఇంతలో ఏమాత్రమూ సందేహం లేదు. ఏది ఎట్లయినా ఇక్కడ జన్మించవలసిన వాడు ఇంకొక చోట జన్మించి ఉండవచ్చు. ఎక్కడో పుట్టవలసిన బాలిక ఇక్కడ జన్మించి ఉండవచ్చు. కాలగమనము ఎంతో విషమమైనది. పాపి అయిన కంసుడు తన కులమునకు ఘోర కళంకమును తెచ్చాడు. అతని హృదయములో అణుమాత్రమైనా దయలేదు. అన్నీ కూడా ఆలోచించిన తరువాత కూడా అతడు ఆ కన్యను చంపటానికే నిశ్చయించుకున్నాడు. అందువల్ల అతడు ఆ కన్యను తన చేతిలోకి తీసుకొని ఆమె పాదములు పట్టుకొని రాతి మీద విసిరి కొట్టడానికి ఉద్యమించాడు. అంతలోనే ఆ కన్య అతని చేతి నుండి జారి ఆకాశానికి వెళ్ళిపోయింది. ఆకాశమునకు వెళ్ళేటప్పుడు ఆమె దివ్య రూపము ధరించింది. మధుర స్వరముతో కంసునితో ఇట్లా అంటున్నది: ఓరి పాపి, నన్ను చంపుట వలన నీకే ప్రయోజనము సిద్ధిస్తుంది? నీ ప్రబల శత్రువైన వాడు జన్మించి ఉన్నాడు. ఏ విధముగానైనా అతడు వధింపబడడు. నరాధముడవైన నిన్ను అతడు తప్పక సంహరిస్తాడు. ఈ విధంగా పలికి కళ్యాణ స్వరూపిణి అయిన దేవి స్వేచ్ఛగా ఆకాశమందు విరాజమానురాలై ఉన్నది. అప్పుడు కంసుని మనస్సులో ఆశ్చర్యానికి అంతులేదు. అతడు తన గృహానికి వెళ్ళిపోయాడు. అతని మనస్సులో భయము వలన అలజడి కలుగుతున్నది. బకాసురుడు, ధేనుకాసురుడు, వత్సాసురుడు మొదలుగా కల సకల దానవులను పిలిపించాడు. వాళ్ళతో ఇట్లా చెప్తున్నాడు: దానవులారా, నా సకల కార్యములను చక్కదిద్దటానికి మీరు బయలుదేరండి. ఎక్కడ బాలులు జన్మించినా పుట్టినవాడిని పుట్టినట్లే చంపివేయండి. బాలకులను చంపెడి పూతన ఇప్పుడే నందుని గోకులానికి వెళుతుంది. అక్కడ పుట్టిన బాలురెవరైనా దొరికిన వారిని దొరికినట్లే నా ఆదేశముతో చంపుట పూతన పరమ కర్తవ్యము. ధేనుకాసురుడు, వత్సాసురుడు, కేసి, ప్రలంబుడు, బకుడు ఈ సకల దానవులు నా కార్యమును సిద్ధింపచేసే ఆలోచనతో గోకులమందే నిలిచి ఉంటారు. ఇట్లా దానవులందరినీ ఆదేశించి పాపి అయిన కంసుడు తన భవనమునకు వెళ్ళిపోయాడు. అతని మనసున చింతామేఘములు ఆవరించాయి. అతడు అత్యంత దీనుడయ్యాడు. ఎందుకంటే అతనికి మాటిమాటికి శత్రురూపుడగు శ్రీహరే స్మరణకు వస్తున్నాడు.
శ్రీ కృష్ణావతార మహత్యము గురించి తదుపరి భాగంలో ఇంకా తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.